చెప్పు, ఏం పేరు అండి? పేరు రాయనా?
నా పేరు రాజన్న, కోశికరాజు, కొంగరకలాను.
ఏంటి మీ భూములు పోతున్నాయట కదా?
అవునన్న, గత ప్రభుత్వము 100 ఫీట్ల రోడ్డు ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అనవసరంగా 300 ఫీట్ల రోడ్ అని మాకున్నదే 2-2 ఎకరాలు తలా మా నాన్నలకు. మాకు వచ్చే వరకు ఎకరా ఎకరా పొలం వస్తుంది. ఇప్పుడు ఎకరంన్నర ఎకరంన్నర పోతే అర్ధ ఎకరం అరెకరం ఇట్లా మిగులుతలేదు మాకు. మేము ఎలా బతకాలి ఇక్కడ?
అంటే ఇక్కడ మీకు ఫోర్త్ సిటీ అనేది మీకు చేస్తున్నాం, డెవలప్ చేస్తాం, మొత్తం హైదరాబాద్ లేక ఇంకొక సిటీ ఉండాలి అంటుండు.
అదే
ఆ సిటీ వల్ల మీకు ఏం యూజ్ లేదా?
ఆ యూజ్ ఉందేమో అన్న, కాకపోతే నేషనల్ హైవేలు ఇట్లా 300 ఫీట్ల రోడ్డు మన స్టేట్లో నేషనల్ వైజ్గా ఎక్కడ లేవు. 100 ఫీట్లు, 150 ఫీట్లు, శ్రీశైలం హైవే 100 ఫీట్లు ఉంది, సాగర్ హైవే 100 ఫీట్లు ఉంది. అనవసరంగా ఇంత వెడల్పు తీసుకోతే రైతులు మా పక్క పొలమైన 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు మొత్తం పోతుంది. ఇప్పుడు ఆయన ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళకు ఆయనకి ఇల్లు లేదు, ఆయన ఎట్లా బతకాలి? ఆయన వ్యవసాయం చేస్తాడు.
ఎట్లా మరి మీ భూములు పోతే మీ పరిస్థితి ఏంది మరి?
మా పరిస్థితి ఏంటన్నా, మేము మా ఇంటిలో ఇక మేము చనిపోయి రేవంత్ రెడ్డి పేరు రాసి చనిపోవడం తప్ప మాకేం లేదు. ఇక మీరు ప్రెస్ వాళ్ళే మాకు న్యాయం జరపాలి, ప్రతిపక్ష పార్టీలు ఇట్లా మద్దతు తెలిపి ఇంత పెద్ద రోడ్డు అనేది అనవసరం. రోడ్డు అనేది చిన్నగా చేసి కొద్దిగా రైతులంగి ఇట్లా అనవసరంగా ఎక్కువ నష్టపోకుండా ఒక 100 ఫీట్లు 150 ఫీట్లు తీస్తే కొద్దిగా కూడా కొద్దిలో కొద్ది పొలం అన్నా మిగులుతుంది. దానివల్ల రైతు ఇట్లా కొద్దిగా డెవలప్ అవుతాడు. కానీ మొత్తం పొలం అంత వెడల్పులో పోతే 5 ఎకరాలకు 5 ఎకరాలు, 3 ఎకరాలకు 3 ఎకరాలు పోతే వాళ్ళ కుటుంబాలు ఎక్కడ పోవాలి? ఎకరం 5-6 కోట్లు అట్లా వాళ్ళకి.
అంటే మీకు ఈ భూమి తప్ప ఇంకా బయట ఏం లేదు.
బయట మాకు ఇల్లు గిట్లా పాత ఇండ్లు ఉన్నాయన్న, ఎకరం 5 కోట్లు పోయినా ఉందిగా మా పొలం వ్యవసాయం చేసుకొని బతామని మేము ఇండ్లు గిట్లా కట్టుకోలేము. మా పెంకుటిల్లే ఉన్నాయి ఇంకా ఇప్పటికీ పాత ఇండ్లలోనే ఉన్నాం. ఎకరా 5 కోట్లు పోయినా మేము వ్యవసాయమే ఆధారంగా బర్రెలు ఉన్నాయి, మా గొర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా?
అంటే మీరు మీకు జాబ్స్ ఏం చేయరు,
మాకు ఏ జాబులు నేను 2 సార్లు అప్లై చేస్తే 2 సార్లు కానిస్టేబుల్, ఒకసారి 5 మార్కులు పోయింది, ఒకసారి 8 మార్కులతో పోయింది.
ఇక వ్యవసాయం చేసుకుంటున్నావు.
జాబ్ రాకున్నా సరే వ్యవసాయం ఒక 4 ఆవులు తెచ్చుకొని వ్యవసాయం చేసుకున్నాం. వ్యవసాయం చేసుకుంటే ఇప్పుడు వచ్చి పాత ప్రభుత్వం ఉన్నప్పుడేమో భూములు గుంజుకోను నేను అది అని ఆయన అన్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇప్పుడు కేసీఆర్ పోయి ఈయన వచ్చి మంచిగా ఆనాటి రోజులు తెస్తా అని ఆనాటి పాత రోజులు మళ్ళీ భూములు లేకుండా అట్లనే చేస్తుండు మమ్మల్ని.
రైతులను రాజుని చేస్తా అంటాడు కదా రేవంత్ రెడ్డి.
రాజును కాదు మనల్ని అడుక్కునే బిచ్చము అడుక్కునే పరిస్థితి ఉంది. మాకున్న పొలాన్ని గుంజుకుంటున్నాం. ఆ కేసీఆర్ అనే ఏంది దళితులకు పేదలకు ఎకరా ఏంది 3 ఎకరాలు పంచిచ్చిండు. ఇప్పుడు ఉన్న పొలాన్ని గుంజుకుంటే సీఎం, ఇప్పుడున్న సీఎం ఏంది ఆయన కొడంగల్ ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఉందని ఇక్కడ డెవలప్ చేసుకుంటేందుకు రైతుల పొలాలు అనవసరంగా లాక్కొని
ఆహా, ఆయన కొడంగల్కి రూట్ వేసుకోవడం కోసం ఇట్లా రూట్ వేసుకున్నాడా?
మా పొలానికి పొలం ఇస్తే మేము ఇట్లా ఏం నష్టపోము. అదే ఇప్పుడు సెంట్రల్ ఏంది సెంట్రల్ ఇప్పుడు ఫారెస్ట్ ఉంది, ముందు పోతే ఫారెస్ట్ పొలాలు ఎకరానికి 2 ఎకరాలు సెంట్రల్ సర్కార్కి ఒప్పుకురన్న. మరి మాకు ఇట్లా ఎకరానికి 2 ఎకరాలు చూపించమను, మేము ఇట్లా ఖుషిగా ఇస్తాము. మాకు ఎకరాకి 15 లక్షలు ఇస్తా 10 లక్షలు ఇస్తా అంటే మేము ఎట్లా ఇస్తాము?
అదేం వింటలేరా వాళ్ళు?
వాళ్ళు మనది అర్థం చేసుకోలే కానా, వాళ్ళు నోటీసు ఇష్యూ చేయందే ఏంది సర్వే చేస్తే మాకు రైతుకు 10 రూపాయలు ఇస్తురా, 10 లక్షలు ఇస్తురా, 5 లక్షలు ఇస్తురా అనేది ఎట్లా తెలియాలి మనకి?
అది కూడా చెప్తలేరు.
చెప్తలేరు, ఏది చెప్తలేరు. ఏకాఏకినా వచ్చిర్రు, వచ్చి అడ్డుకోగానే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇక కేసు పెట్టిస్తా అది పెట్టిస్తా అని భయభ్రాంతులకు గురి చేస్తారు మమ్మల్ని.
ఆ రోజు పోలీసులు నిన్నేనా లాగింది?
నన్నే.
న్యూస్ పేపర్లు ఉన్నది.
అవునవునవును,
ఎందుకు అంత దౌర్జన్యం ఏంది మీ పట్టా భూముల మీద?
అదే మాకు నోటీస్ ఇష్యూ చేయండి, ఆయన దొంగనా ఎవరా అనేది మనకు తెలియదు. మన పొలంలోకి అవతల వ్యక్తి అంత సీదా సాదాగా రారు కదా. ఇప్పుడు మన పొలం తీసుకున్న వ్యక్తి అయితే అరే ఈయన కొన్న పర్సన్ సో అండ్ సో పక్క పొలమైనా అని ఎవరో అక్రమంగా దౌర్జన్యంగా వచ్చి ఎగ్దమ్ సర్వే పెట్టే వరకు మాకు ఎలా తెలియాలి?
ఆయన ఎవరో తెలియదు.
మాకు ఒక నోటీసు ఇష్యూ చేస్తే గవర్నమెంట్ నుంచి మేము ఇట్లా అదే ఇది పరిస్థితి రోడ్ గురించి అని అర్థం చేసుకుంటాం. వాళ్ళు కంపెనీ గురించి తీసుకుంటురా, వాళ్ళ స్వలాభం గురించి తీసుకుంటురా, కాంట్రాక్ట్ల గురించి తీసుకుంటురా మనకు తెలుస్తలేదు.
సరే, ఎవడో వస్తున్నాడు, వాడు ఎవడో వస్తుండు, వాడిని పక్కకు పంపిస్తేనేమో కేసులు అవుతున్నాయి, దాడులు అంటారు, సెక్యూరిటీ ఉండట్లేదు, ఏముండట్లేదు.
అవునవును అవునవును.
ఎట్లా ఈ పరిస్థితులు ఎట్లా మరి రాష్ట్రంలో ఇంత ఘోరంగా ఉన్నాయి? కాంగ్రెస్ రావాలి రావాలన్నారు, రైతులు రాజు అవుతారు అన్నారు, మరి ఈ రోజు ఇట్లా జరగడాన్ని ఎట్లా చూస్తారు మీరు రైతులు?
ఆయన రేవంత్ రెడ్డి ఒక పాట పెట్టుకుని వచ్చాగా ఆనాటి రోజులు తెస్తాడని. అప్పుడు మన వాళ్ళకి ఎవరికి భూములు లేకుండే, మళ్ళీ అట్లా భూములు లేకుండే చేసి ఆయన్నే దొర ఇద్దామని చూస్తుండు.
అంతే.
అంతే ఇక. ఇక.
మీ